స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ, మొన్న నిన్న షార్ట్ పెట్టాను కదండి, సోళ్ళతో మొక్క కట్టడం, ఆ వీడియో అండి, ఫుల్ వీడియో. ముందుగా సోళ్ళు శుభ్రం చేసుకొని అవి ఏమైనా ఉంటే వేరేసి గాలించాలండి. నాకైతే అవి చెరగటం రాదు. గాలిస్తే రాళ్ళు ఏమైనా ఉన్నా పోతే రెండు మూడు సార్లు కడిగేసి శుభ్రంగా మంచినీటిలో ఒక రోజంతా, ఒక నైట్ అంతా నానబెట్టుకొని మరుసటి రోజు ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఇవి ఈ నానబెట్టిన సోళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు వంపేసి ఆ సోళ్ళు మాత్రం క్లాత్లు వేసి నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత శుభ్రం మూట కట్టి ఇలా డిష్లో పెట్టానండి. త్రీ డేస్కి మొక్క వచ్చిందండి. చాలా బాగా వచ్చాయి ప్రౌట్స్. అదే మొక్క కట్టడం ఎంత సరదా అనిపించిందో. ఆ ప్రౌట్స్ ఆ మొక్క రావటం వల్ల దాంట్లో ఉన్న కొద్ది బలం బయటికి ఓపెన్ అయిపోద్ది కాబట్టి మనకి థైరాయిడ్ ఉన్నవాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తినవచ్చు. చూస్తున్నారు కదా, ఇగో చూస్తున్నారా, చిన్న మొక్క వచ్చిందండి. ఇంకా టూ డేస్ ఉంచితే ఇంకా ఎక్కువ మొక్కలు వస్తాయి, ఇంకా కొంచెం లెంగ్తీ వస్తుంది మొక్క. కానీ నేను తీసేసి ఎండబెట్టేసానండి. ఆ సోళ్ళలోంచి మొక్క కట్టడం వల్ల దానికున్న బలం కొద్దిగా తగ్గుతుంది కాబట్టి మనకి థైరాయిడ్ ఉన్న వాళ్ళు చక్కగా వాడుకోవచ్చు సోడిపిండి. రెగ్యులర్గా కాకుండా వారానికి రెండు సార్లు అలా అంబలి, తోప, రాగి సంగటి ఏవైనా చేసుకోవచ్చు. చక్కగా ఎండాకాలం మజ్జిగలో కూడా ఈ పలచగా అంబలి చేసుకొని మజ్జిగ వేసుకోవచ్చు. చూస్తున్నారు మొక్క కట్టింది, ఎంత ఆనందం అనిపించింది ఆ మొక్కలు రావటం వల్ల. ఇంకో టూ డేస్ ఉంచితే ఇంకా ఎక్కువ వస్తాయండి. లాస్ట్ టైం నేను ఒకసారి చేశాను, అప్పుడు వీడియో తీయలేదు, అంటే అప్పుడు ఛానల్ కూడా లేదు. ఇలా ఆ రకమైన ఇలా ఈ ప్రాసెస్లో యూట్యూబ్ చాలామంది యూట్యూబర్స్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు మళ్ళీ నేను చేస్తే బాగుంటుందని నేను చేశాను. దీనివల్ల ఉపయోగం చాలా బాగుందండి. నేను వాడిన తర్వాత వీడియో పెట్టాను. ఆ సోళ్ళు అలా ఆ సోడిపిండితో అంబలు చేసుకున్నా ఏమనిపించలేదు. అంటే దానికి ఎక్కువ బలం కాబట్టి మనకి థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలా మొక్క కట్టుకొని శుభ్రంగా చూశారు కదా, కడిగేసి గాలించి ఒక రోజంతా నైట్ అంతా నానబెట్టేసి మరుసటి రోజు కాటన్ క్లాత్ వేసి గట్టిగా మూట కట్టేసి డిష్లో కానీ ఏదైనా గాలి చోరని దాంట్లో లైట్ గాలి వచ్చేటట్టు పెట్టుకుంటే ఇలా మొక్క వచ్చిందండి. చూ ఎంత బాగున్నాయో చూస్తున్నారా. ఆ మొక్క వచ్చేయటం వల్ల దానిలో బలం కొంచెం బయటికి పోతుంది. కొద్ది బలంతోనే మన థైరాయిడ్ ఉన్నవాళ్ళు యాజ్ యూజువల్ ఎవరైనా తినొచ్చు. స్పెసిఫిక్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ తినొచ్చు, మనకి కూడా థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు అని నేను నాకు నా ఉద్దేశం అండి.
బాగా ఎండిపోయిన తర్వాత రెండు రోజులు మంచి ఎండలు కదండి, ఎండిపోతాయి. ఆ పై మొక్క వచ్చినవి మొక్కవి ఎండిపోయి ఊడిపోతాయి, అవన్నీ పక్క తీసుకొని వేపుకోవాలండి. ఎందుకంటే గింజ వేపేటప్పటికి మొక్క డెలికేట్గా ఉంటుంది కదా, మొలకలు మాడిపోతాయి కాబట్టి తీసేసి పక్కకు పెట్టేసి మనం వేపుకుంటే సోళ్ళు అవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడిలోని వేగిపోతాయండి. ఈ మొక్క కూడాను కొద్ది కొద్దిగా వేపాను. కొద్ది మిక్సీ పట్టాను, మన ఇష్టం మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే మిల్లి పట్ మిల్లిలో ఆడించుకోవచ్చండి. చాలా బాగుందండి, ఎంత టేస్ట్గా ఉంది, హెల్త్కి కూడా మంచిది. అదొక రకమైన మంచి స్మెల్ వస్తుందండి మనకి. బూస్ట్ బోర్న్విటా అలా ఎలా ఉండేది, వివా ఆ టైప్లో వాసన వస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి కూడా పెడుతున్నారండి. ఫారెక్స్ ఫారెక్స్ అని పెట్టేవారు కదా మా పిల్లల టైంలో, చిన్నప్పుడు ఫారెక్స్ పెట్టేవాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఇలా ఇవన్నీ ముడి ధాన్యాలన్నీ చేసి పెడుతున్నారు. డాక్టర్ కన్సల్ట్ చేసి పెట్టుకోవచ్చు చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్. మిక్సీ పట్టేసి పొడండి ఇది. అంబలు చేయడం తెలుసు కాబట్టి చిక్కగా చేసుకోవచ్చు, లేదా పలచగా చేసుకోవచ్చు. దీంతో బెల్లం నంచుకుంటే చాలా బాగుంటుంది. ఈ అంబల్లోనే మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, సీడ్స్, అవి కూడా వేసుకుని ఉడకబెట్టుకొని తిన్నా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని నేనైతే మామూలుగా చేశాను. చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు ఆ ప్రొసీజర్ ట్రై చేసి ఉంటే నాకు అది కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు సపోర్ట్ కావాలి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you, thank you so much, thank you very much.